నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. ఒక ఇంపార్టెంట్, ఇది మీరు ఖచ్చితంగా చివరికంట చూడాలి ఈ వీడియో, ఎందుకంటే చాలా అవసరం. మనిషి ఎదుగుదలలో ఓ పెద్ద జంక్షన్ టీనేజ్. 13 ఏళ్ళ నుంచి 19 ఏళ్ళ వరకు ఉన్నదే ఈ టీనేజ్ అంటారు. పిల్లలు బాల్యం నుంచి యవనంలోకి అడుగుపెట్టే దశ ఇదే. హార్మోన్ల ప్రభావంతో పిల్లలు వాళ్ళ శరీరంలో వచ్చే కొత్త మార్పులు వాళ్ళకు తెలియని తికమకకు గురి చేస్తాయి. ఒకవైపు చదువులతో సతమతమవుతుంటారు, మరోవైపు స్వతంత్రంగా వ్యవహరించడం మొదలు పెడతారు. సొంత అభిప్రాయాలు ఏర్పరచుకుంటూ ఉంటారు. ఈ ఏజ్లో మూడ్ స్వింగ్స్ ఎక్కువ, రకరకాలుగా. ఇంట్లో కంటే బయట గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఒకవేళ ఇంట్లో ఉన్న అధిక సమయం ఫోన్లతోనో టీవీలతోనో తలదూర్చి అక్కడ కనిపిస్తూ ఉంటారు. మరి కొంతమంది చిరుతిళ్లతో కాలక్షేపం చేస్తారు. వేళకు తిండి తినరు. కుటుంబ సభ్యులతో కలిసి తినేందుకు, వారితో సమయం గడిపేందుకు అస్సలు ఇష్టపడరు. మీరు గమనించాలి. అయితే పిల్లలు చెబితే వినడం లేదని, ఎంత చెప్పినా పట్టించుకోవడం లేదని వదిలేస్తే అసలుకే మోసం వస్తుంది. ఎప్పుడైనా సరే తల్లిదండ్రులు తమ పిల్లలకు దూరంగా జరగద్దు. టీనేజీ పిల్లలకు నెమ్మదిగా దగ్గరై మంచి స్నేహితులుగా మారాలి. దీనికోసం కొన్నిసార్లు తమ పద్ధతులు మార్చుకోవాల్సి వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదు. అత్యంత క్లిష్టమైన ఈ టీనేజీ జంక్షన్ను పిల్లలు సాఫీగా దాటగలిగితే వారి భావి జీవితం తప్పకుండా ఆనందమయమే అవుతుంది. అందుకే టీనేజ్లో ఉన్న పిల్లల్ని అస్తమానం ఏదో ఒక తప్పు చేస్తున్నట్లుగా వారిపై కేకలు వేసి ఇంటి వాతావరణాన్ని రచ్చ చేయకుండా కాస్త ముందు చూపు, పెద్ద మనసుతో పిల్లలకు సహాయపడాలని అంటున్నారు మానసిక నిపుణులు. సో జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు చూడండి, సాధారణంగా స్కూలు, ట్యూషన్ మైదానంలో జరిగే ప్రతి విషయాన్ని పంచుకునే పిల్లలు టీనేజ్ రాగానే ఒక్కసారిగా మారిపోతారు. అన్నింటినీ పెద్దలకు చెప్పరు, కొన్నింటిని కావాలని దాచేస్తారు. కొత్తగా రహస్యాలను మోసే వయసు ఇదే. భయంతోనో ఆందోళనతోనో అన్నీ తెలుసుకోవాలనే ఆతృతతో పెద్దలు ప్రతి విషయాన్ని గుచ్చి గుచ్చి ప్రశ్నిస్తే వాళ్ళకి చిరాకు, వీళ్ళకి పరాకు తప్పదు. చిన్న చిన్న గొడవలతో మొదలై ఆఖరుకు ఇల్లు కిష్కిందా కండ కావడం ఖాయం. ఈ అపోజిషనల్ బిహేవియర్ వల్ల పెద్దల్లో కాస్త గందరగోళం ఏర్పడుతుంది. సో ఇది గమనించాలి మీరు. ఎక్కడో పిల్లలు తమను రిజెక్ట్ చేస్తున్నారనే ఆందోళన మొదలవుతుంది పెద్దలు. దీనివల్ల క్రమక్రమంగా తెలియకుండానే పిల్లలతో ఎడం వస్తుంది. కానీ టీనేజ్లోకి వచ్చిన పిల్లల్లో ఆ వయసుకి ఇది మామూలే, తాము ఆ వయసును దాటుకుని వచ్చిన వాళ్ళమన్న ఆలోచనతో తల్లిదండ్రులు వ్యవహరించాలి అంటారు డాక్టర్లు. ఎస్, ఇది నిజం కదా. మీరు కూడా ఆ ఏజ్ నుంచి వచ్చారు, అప్పుడు ఎలా ఉన్నారు మీ తల్లిదండ్రులతో? సో అది గమనించండి. అలాగే రోజూ కాసేపు మీ పిల్లలతో గడుపుతున్నారా? పావు గంట, అరగంట మీ ఇష్టం. కానీ ఆ సమయంలో మాత్రం ఫోన్లు వద్దు, కనీసం మెసేజ్లు కూడా చూడకండి. అంటే పిల్లలకే పూర్తి సమయం కేటాయించడం అన్నమాట. రోజు ఈ 1-on-1 time వల్ల మీ అనుబంధం గట్టిపడడం కాకుండా భవిష్యత్తులో పిల్లల్లో ఇంటర్ పర్సనల్ స్కిల్స్ మెరుగుపడేలా బాటలు వేస్తుంది. తల్లి ఒక స్నేహితురాలుగా మారాలి. ఒకసారి నమ్మకం కలిగిన తర్వాత టీనేజ్ పిల్లలు అన్ని విషయాలు భయం లేకుండా చర్చిస్తారు. అన్నీ సమకూరుస్తున్నాం కాబట్టి వారికేం బాధలు ఉంటాయని మనం అనుకుంటే చాలా పొరపాటు. ప్రతి విషయాన్ని వారు గమనిస్తూ ఉంటారు. అందుకే వాళ్ళు కుతూహలంతో లేదంటే బాధతో చెప్పే ప్రతి విషయాన్ని ఓపిగ్గా వినే శ్రోతగా మారితే తల్లిదండ్రులను పిల్లలు స్నేహితుల్లాగా భావిస్తారు. అన్ని విషయాలు పంచుకుంటారు. కానీ చాలామంది తల్లిదండ్రులు పిల్లలు చేసే ప్రతి పనిని ప్రశ్నిస్తూ ఉంటారు. అలాగే కొన్ని విషయాలను గట్టిగా పట్టుకుని వాదిస్తుంటారు. అలాంటప్పుడు ఫలితం నెగటివ్గానే ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఒక్కసారి రెబల్గా మారారనుకోండి, కష్టం, పరిస్థితులు చేజారిపోతాయి. అలాగే ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, పరీక్ష ఎలా రాశావు లాంటి ప్రత్యక్ష ప్రశ్నలు పిల్లలకు వేయవచ్చు. వాళ్ళు ఆనందంగా సమాధానాలు చెప్తారు. కానీ టీనేజ్ పిల్లల్ని ఇలా ప్రశ్నిస్తే కొంపకూలే. వాళ్ళకి ఇలాంటి ప్రశ్నలు ఏ కోశాన నచ్చవుగాక నచ్చవు. పైగా పిన్ పాయింట్ చేసినట్లు ఫీల్ అవుతారు. అందుకే కాలేజీ నుంచి రాగానే పాలో పలహారమో అందిస్తూ ఏమీ ప్రశ్నించకుండా వాళ్ళ పక్కన కూర్చోండి. వారికి మీపైన నమ్మకం కలిగించండి. అప్పుడే బ్రహ్మాండంగా మాట్లాడడం మొదలు పెడతారు. ఆ ధాటికి మీరు ఎట్టు పరిస్థితుల్లోనూ అడ్డుకట్ట వేయకండి. వాళ్ళు మాట్లాడుతుంటే మాత్రం మాట్లాడనివ్వండి. వాళ్ళ నిత్య జీవితంలో ఏం జరుగుతుందో అన్న దాన్ని ఈ మాటల ద్వారా కొంతమేర మనం అంచనా వేసుకోవచ్చు కదా. సో తక్షణమే అయితే వాళ్ళు ఏదో చెప్తున్నారనే సలహాలు ఇట్లాంటివి ఇవ్వకండి. అలాగే పిల్లలకి పెద్దలకి ఏజ్ గ్యాప్ ఎక్కువే అనే విషయాన్ని మరవకూడదు. అలాగే పాత తరానికి కొత్త తరానికి మధ్య సాంకేతికత ఒక అడ్డుగోడలా మారిందనలో కూడా సందేహం. ఈ కాలంలో పిల్లల ప్రపంచం గురించి తెలుసుకోవాలంటే social media, apps, fashions, movies, music, latest gadgets తదితరాలపై తప్పనిసరిగా అవగాహన కలిగి ఉండాలి మనకి. అప్పుడే టీనేజీ పిల్లలను సరిగా డీల్ చేయగలుగుతాం, వాళ్ళ ప్రపంచాన్ని అర్థం చేసుకోగలుగుతాం. మీరు మాటల మధ్యలో ఏదైనా యాప్, గ్యాడ్జెట్ను ప్రస్తావిస్తే వాళ్ళు ఆశ్చర్యపోతారు ఖచ్చితంగా. పైగా మా parents అప్డేట్గా ఉంటారని వాళ్ళు పొంగిపోతారు కదా. సో మీరు కూడా ఇప్పుడు అప్డేట్గా ఉండాలి. సో అలాగే ఎదిగే పిల్లల్లో కాస్త బెరుకు ఎక్కువగా ఉంటుంది. పైకి ఎలా ఉన్నా లోపల ఒకలాంటి సంశయంతో ఉంటారు వాళ్ళు. అందుకే వాళ్ళు చేసే ప్రతి మంచి పనిని మెచ్చుకుంటే వాళ్ళలో సహజంగానే ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. బోర్డ్ ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ రకరకాల ఒత్తిళ్లలో ఉంటారు వాళ్ళు. చదువుకు సంబంధించిన ఒత్తిడిని దూరం చేసేందుకు హాబీలు అలవర్చుకునేలా ప్రోత్సహించాలి. ముఖ్యంగా మెడిటేషన్, యోగా సాధన వల్ల మెమోరీని మెరుగుపరుచుకునేలా మనమే సహాయం చేయాలి. సో పరీక్షల్లో విజయం సాధించినప్పుడు మెచ్చుకోవాలి. ఎందులో అయినా పిల్లలు విఫలమైతే వారిని తిట్టడం కన్నా, ఇది బాగా గుర్తుంచుకోండి, తిట్టొద్దు. తిట్టడం కన్నా తిరిగి ప్రయత్నించు అనేలా మనం ప్రోత్సహించగలిగామనుకోండి, అన్ని వేళల్లో వాళ్ళకి అండగా తల్లిదండ్రులు ఉంటారనే నమ్మకం కలిగించాలి. అది లేదంటే ఏమవుతుందంటే వాళ్ళు బయట ఎవరి మీద ఆధారపడతారు, బయట ఎవరి సలహాలు స్వీకరిస్తారు. సో అప్పుడు ఇంకా ప్రమాదం. ఎందుకంటే వాళ్ళు మన రక్తం, మనం జాగ్రత్తగా చూసుకుంటాం. బయటి వాడికి నిజంగా అవసరం లేదు, లేదు. మన రక్తంలాగా భావించాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదైనా ఆలోచించవచ్చు, ఏమైనా జరగచ్చు. సో అప్పుడు నష్టం మనకే. సో ఎప్పుడు మనం ధైర్యాన్ని ఇవ్వగలగాలి. మేమున్నాం, ఇడో మరి పరిస్థితుల్ని చెప్పగలగాలి. అది ఆర్థికమైన ఇంకోటైనా ఏదైనా అర్థం చేసుకునేలా చెప్పగలిగితే వాళ్ళు వింటారండి. మన పరిస్థితిని కూడా అర్థం చేసుకుంటారు వాళ్ళు. ఎస్, తల్లిదండ్రులు ఎలాంటి పొజిషన్లో ఉన్నారు, సో మనం ఇది అడగకూడదు, చూద్దాం అన్నది మనం పెంపొందించగలిగితే నిజంగా గ్రేట్. అలాగే మీరు క్రమశిక్షణ క్రమశిక్షణ అంటూ టీనేజ్ పిల్లల్ని దండించడం, దూషించి దూరం చేసుకునే కన్నా వారిని ఓ కంట కనిపెడుతూ తల్లిదండ్రులు కాస్త స్నేహితుల్లాగా మారితే వారి భావోద్వేగాలు చాలా ఉంటాయండి టీనేజ్, మనకు సరిగా అర్థమవుతాయి. ఎస్, సో వాళ్ళు అప్పుడే పిల్లలు టీనేజ్ మైలురాయిని దాటి, ఇది చాలా కష్టమైన క్లిష్టమైన సమయం, మైలురాయిని దాటి ఎంచక్కా ముందుకెళ్ళిపోతారు కదా. అలా సాగిపోతూనే ఉంటారు విజయం వైపు. ఈ కాల పరీక్షలో ఇది మనం కాలం మనకు పెడుతున్న పరీక్ష. ఈ కాల పరీక్షలో కేవలం పిల్లలే కాదండి, తల్లిదండ్రులు కూడా విజయం సాధించాలి. గుర్తుపెట్టుకోండి, మన పిల్లలండి, మన పిల్లలకి మన ఇంట్లో భరోసా లేకపోతే ఈ సమాజంలో భరోసా లభించదు. అది గుర్తుపెట్టుకోండి. కష్టమో నిష్ఠూరమో దగ్గర కూర్చోపెట్టుకొని మాట్లాడండి, మీ పరిస్థితుల్ని వివరించండి ప్లీజ్. Thank you.